ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అమేజింగ్ గ్రేస్ అనే కీర్తన చాలా మంది క్రైస్తవులకు తెలుసు. అయితే చాలా మందికి గ్రేస్కు అర్థం తెలియదు. ఒకనాడు సువార్థికుడు డిఎల్ మూడీ దేవుని కృపకు అర్థం చదువుతూ హఠాత్తుగా లేచి వీధిలోనికి పరిగెత్తి తనకెదురైన మొట్టమొదటి వ్యక్తిని పట్టుకొని, గ్రేస్ నీకు తెలుసా అని అడిగాడు. అతడు అయోమయంగా ఆమె ఎవరు అని అడిగాడు. అప్పుడు డిఎల్ మూడీ, గ్రేస్ అంటే పాపరోగముతో ఉన్న ప్రజలకు ఉచితంగా క్షమాపణ, నూతన జీవం క్రీస్తు ద్వారా అనుగ్రహించటమే అని చెప్పాడు. ప్రియులారా, ఈరోజు చాలా మంది నేను పాపిని, నేను పరిశుద్ధిని కాదు, నేను దేవుని సన్నిధికి రావటానికి అర్హుని కాదు అనుకుంటూ ఉంటారు. కష్టాలతో బాధలతో జీవిస్తూ దేవుని కృపను అర్థం చేసుకోకుండా ఉన్న ఒక వ్యక్తిని ఓ pastor గారు కలుసుకొని చర్చికి రమ్మని ఆహ్వానించాడు. అప్పుడు ఆ వ్యక్తి, నాకు అంత అర్హత లేదండి pastor గారు అని జవాబిచ్చాడు. అప్పుడు pastor గారు అన్నారు, అర్హత లేని వారికి అనుగ్రహించబడేదే కృప అని చెప్పాడు. ప్రియులారా, చదవబడిన లేఖన భాగంలో ఎఫెసీ సంఘానికి ఉత్తరం రాస్తూ అపోస్తలుడైన పౌలు నిర్మోహమాటంగా ఒక విషయాన్ని చెప్పాడు. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎఫెసీ సంఘము గతములో పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్నప్పటికీ 4వ వచనములో అయినను దేవుడు కరుణా సంపన్నుడైయుండి అని దేవుని యొక్క కృపా కార్యాన్ని గురించి వివరిస్తాడు. ప్రియులరా, ఈ మాటలు వింటూ ఉండగా మనలో కొద్ది మంది అనర్హులమని అనుకుంటూ ఉంటారు. స్వస్థత పొందటానికి అనర్హుడనని లేక అనర్హురాలనని అనుకునే వాళ్ళు ఉన్నారు. దేవుని సేవ చేయటానికి అనర్హుడనని అనర్హురాలనని అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇలాగ అనేక విషయాలను గూర్చి మనము అనర్హులమని అనుకుంటూ ఉంటాం. అయితే కృప అంటే అనర్హులకు ఇచ్చేదే కృప. కనుక దేవుని యొక్క జీవము అనర్హులమైన మనకు కూడా ఇవ్వబడుతుంది అనేది వాస్తవం. అనగా మీరు విడుదల పొందుకోవటానికి అర్హులు, స్వస్థత ఆశీర్వాదము పొందుకోవటానికి అర్హులు. ఈ లోకములో ఎవ్వరు అనర్హులు లేరు. కృప ఉండగా మనమెవ్వరము అనర్హులము కాదు. కనుక నేడే ధైర్యముతో కృపాసనము దగ్గరికి వెళ్దాం. యెహోవా యొద్ద కృప దొరుకును. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము పాపములో ఉండగా మా కొరకు మీరు చనిపోయారు, మా కొరకు మీరు సిలువేయబడ్డారు, మా కొరకు రక్తం కార్చారు. ఇది కేవలము నీ కృపా కార్యం. నీ కృపను అర్థం చేసుకొని నీ కృపకు బద్ధులమై జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.